ఓం శ్రీ మహాకాళే నమో నమః. యూట్యూబ్ మిత్రులందరికీ నా ఒక హృదయపూర్వక నమస్కారం అండి. ఈ యొక్క స్క్రీన్ పైన కనిపిస్తున్నది వశీకరణ ప్రయోగం. స్త్రీ పురుషులు గాని కుటుంబపు వ్యక్తుల్ని గాని ఏకం చేసే వశీకరణ ప్రయోగం. ఇవంటి వశీకరణ ప్రయోగం గురించి చెప్పాలంటే ఎంతటి వ్యక్తి అయినా కానీ, ఎంతటి దూరమైన వ్యక్తినో కానీ మీ కాళ్ళ దగ్గర పడేసేలాగా, వశపరుచుకునేలాగా చేసే ప్రయోగం ఈ వశీకరణ ప్రయోగం. ఇవంటి వశీకరణ ప్రయోగం దేనికి చేస్తారు గురుగారంటే, ఎవరికెవరికి చేస్తారంటే ప్రేమికులకి, కుటుంబంలో ఉన్న వ్యక్తులకి, ఇంకా మీరు కోరుకున్న వ్యక్తులకి చేస్తారు. దీనికి వయసు ఎంత ఉండాలంటే పద్దెనిమిది దాటితే సరిపోతుందండి. పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వ్యక్తులు ఎవరికైనా కానీ ఇవంటి వశీకరణ ప్రయోగం అనేది చేయొచ్చు. దీని గురించి తెలుసుకోవాలనుకుంటే ఈ ఒక్క స్క్రీన్ పైన కనిపిస్తున్న మన గురువు గారి నెంబర్కి కాల్ చేసి తెలుసుకోవచ్చు. ఇంకా యూట్యూబ్లో వస్తున్న మోసాలని గమనించి మన ఒక గురువుగారి ఒక సలహా తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.